హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. మీకు బ్లౌజ్ గురించి చిన్న ట్రిక్ ఒకటి చెప్తాను. ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి, కుట్టే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రజెంట్ కుట్టే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. నెక్ ఇలా పెద్దగా డీప్ నెక్ అయిపోయింది అనుకోండి, బాడీ వెనకమాల వెడల్పుగా ఉండే వాళ్ళకైతే ఓకే, వాళ్ళు కొంచెం ఎలా ఉన్నా ఒళ్ళుండి అడ్జస్ట్మెంట్ చేసేసుకుంటారు. కొంతమందికి బాగా ఇంత డీప్ నెక్ వద్దు, ఒకప్పుడు తొడిగాము ఇప్పుడు వద్దు అనుకున్నప్పుడు ఈ జాకెట్ పక్కన పడేయాల్సిన పెద్ద మెడ అయిపోయింది కదా అని పక్కన పడేయాల్సినంత అవసరం అయితే లేదు. మనం ఖర్చులు ఎలాగో పెట్టి కుట్టించుకుంటాం కదా, చూడండి, ఖర్చులు ఎలాగో పెట్టి కుట్టించుకుంటాం. ఇంత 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 ఖర్చు ఉంది కదా, ఇంత ఖర్చు ఉంది, ఇది మొత్తం ఊడదీసేయాలి. మొత్తం ఖర్చు అటు ఇటు సైడ్ మొత్తం ఊడదీసేయాలి బ్లౌజు. ఈ మెడ ఇప్పుడు పెద్దదైన మెడ మనం ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలి అనే దాని గురించి ఈ భుజాల మీద వేసి ఇక్కడ వేసి జాకెట్ పాడైపోతుంది. అలా కాకుండా మొత్తం సైడ్ ఊడదీసేసిన తర్వాత మనకి ఇలా వస్తుంది కదా, ఇలా సెంటర్ చూసుకొని ఊడదీసిన తర్వాత ఈ రెండు ఇలా సెంటర్ చూసుకొని ఇలా మెడ కూడా పైన భుజాల దగ్గర నుంచి ఇలాగా కరెక్ట్గా ఇలా ఇక్కడ ఎటు జరగకుండా పట్టుకొని ఇలా సెంటర్ చూసుకొని ఈ మధ్యలో కట్ చేసేయాలి. అదేంటి వెనకమాల ఓపెన్ కదా, వెనకుక్సులు కదా అనుకుంటారు. కట్ చేసిన తర్వాత చెప్తాను, అదే చెప్తాను మీకు. కట్ చేసేసి మీరు ఏదైనా సరే చిన్న లేసు ఉంటుంది కదా, దాన్ని కట్ చేసిన తర్వాత ఇక్కడ ఖర్చు ఎక్కువ పెట్టి కుట్టాలి. ఆల్రెడీ మనం సైడ్ ఓడదీస్తే బొళ్ళు ఖర్చు వచ్చింది, ఇక్కడ ఖర్చు ఎక్కువ పెట్టి ఇలా మళ్ళీ కట్ చేసి కుట్టడం ఎందుకు అని అనుకుంటారేమో. మెడ మనకెంత తగ్గాలో ఇంత. ఈ మెడ ఎక్కువైనప్పుడు కూడా ప్రాబ్లం ఎలా వస్తుందంటే భుజాలు ఇలా ఇలా పైకి ఎక్కువ, ఇలా ఎక్కువ, ఇక్కడే ఆగిపోతుంది, భుజం ఇక్కడే ఆగిపోతుంది. మీరు ఇది మొత్తం ఊడదీసేస్తారు కదా, ఊడదీసేసి మెడని చిన్న మెడ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఊడదీసేస్తారు కదా, ఊడదీసేసి ఈ రెండు ఇలా పట్టుకొని, ఈ రెండు ఇలా సమానంగా పట్టుకొని ఈ మధ్యలో కట్ చేసేసి, మనకు పెద్ద ఖర్చు కూడా అవసరం లేదు సైడ్లు. ఎందుకండి ఓ ఖర్చు ఉన్నంత వల్ల ఇక్కడ ఈ బాడీ షేపులు ఇవి కూడా మారిపోతాయి. కానీ ఇలాంటి పెద్దవి అయినప్పుడు ఆ ఖర్చు మనకు ఉపయోగపడుతుంది. అందుకోసం కూడా మనం పెట్టించుకోవచ్చు అనుకోండి ఖర్చు. ఇలా కట్ చేసేసి మళ్ళీ అటొక అరించి ఇటొక అరించి ఖర్చు పెట్టి కుట్టేసేయాలి. కుట్టేస్తే అక్కడ మీకు కుట్టులాగా కనిపిస్తుంది కదా అనుకున్నప్పుడు పైపింగ్ ఉంటుంది కదా, క్లాత్ పైపింగ్ థ్రెడ్ లాగా ఒక చిన్న మనకి మెడకెలా గోటులాగా వచ్చింది, ఆ కుట్టేటప్పుడు మధ్యలో పెట్టి కుట్టేస్తే అక్కడ చిన్నగా గోటులాగా కనిపిస్తుంది. చాలా బాగుంటుందండి జాకెట్. అసలు మనం కట్ చేసి కుట్టామా అన్న ఇది కూడా రాదు. అప్పుడు మళ్ళీ మనం మామూలుగా బ్లౌజ్ సైడ్లు మనకి ఆది జాకెట్ పట్టుకొని సైడ్లు కుట్లేసుకోవచ్చు. మనకి ఎంత ఒక అంగుళమే కదా అక్కడ ఖర్చు, మధ్యలో మనం ఎక్స్ట్రా మెడ తగ్గిపోతుంది. ఈ భుజాలు చిన్న ఖర్చు వస్తుంది. సంకలో కొంచెం లూజు పెట్టుకొని కుట్టేసుకుంటే ఈ భుజం కూడా ఇలా వెళ్ళిపోకుండా ఇలా వస్తుంది. ఆలోచించండి ఒక్కసారి, చాలా బాగుంటుందండి. అలాగా నేను ఇలా పెద్ద అయిన ఎవరైనా ఎక్కడైనా కుట్టించుకొని నువ్వు అప్పుడు ఖాళీ లేదన్నావు, కుట్టలేదు కదా, బయట ఎక్కడో ఇచ్చాము, అక్కడ పెద్ద డీప్ నెక్ అయిపోయిందబ్బా, కొంచెం సరిచేయవా అంటారు. అది వాళ్ళు మనం సరి చేయకపోతే మనకు మొహమాటంగా ఉంటుంది. అయినా సరే చెయ్యాలి. అక్కడ కుట్టించుకున్నావు కదా, వెళ్ళి అక్కడే కుట్టించుకో, వాళ్ళు సరిచేయరా, ఇలాంటివి నాకు నచ్చదు. చేస్తా. ఎందుకంటే నువ్వు మంచిగా ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చే కన్నా ఒంట్లో ఆరోగ్యం లేని వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వు. అక్కడ నువ్వు సక్సెస్ అయితే ఎలా ఉంటుంది? బాగున్న వాళ్ళకి మాట చెప్పే కన్నా బాగోని వాళ్ళని బాగు చెయ్యి. ఎగ్జాంపుల్ ఒక విషయం చెప్తాను. నేను బాగానే ఉన్నా, నేను హ్యాపీగా ఉన్నా, నాకు సలహా ఏమి అక్కర్లేదు. ఎందుకంటే నువ్వే సలహా ఇచ్చినా నాకు ఉపయోగం ఉండదు. నేను బాగాలేదు, పరిస్థితి, ఇంట్లో పరిస్థితి బాగోలేదు, లేదా చాలా దిగులుగా ఉన్నా, సమస్యలుగా ఉన్నాయి, నాకు సలహా ఇవ్వు. నువ్విచ్చే 100 సలహాల్లో ఒక్కటైనా నాకు అది సెట్ అవుతుందేమో. అది పాయింట్ నేను ఇక్కడ చెప్పింది. ఎందుకంటే బాగున్న జాకెట్కి కుట్టేయమ్మా అని వేయమని వాళ్ళు వస్తే నువ్వు వేసిన దానికి బాగోంది తీసుకొచ్చి బ్లౌజ్, చెడిపోయిన బ్లౌజ్ని తీసుకొచ్చి, లేదు వాళ్ళకు అనుకూలంగా సరి చేయించుకోవాలని తీసుకొస్తే వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకున్నావు నేను చెయ్యను అనొద్దు. అది చేస్తే మనం సక్సెస్ అవుతాం. నేనైతే బాగున్న జాకెట్ని మనం చేసేది ఏముంది, వాళ్ళు వచ్చారు, బ్లౌజ్ అంతా బాగుంది, డీప్ నెక్ అయింది. మీరు ఇంకొక విషయం, డీప్ నెక్ అయితే మీరు ఇలా చెప్పారు కదా, మరి వెనకమాల చిన్న నెక్ ఇప్పుడు డీప్ తొడగాలనుకుంటున్నాము అన్నప్పుడు కూడా మీకు ఇంకొక ట్రిక్ చెప్తాను. ఇది కిందకి అయిపోతుందిగా అంటారు. ఇది చాలా కిందకి కట్ చేస్తే కిందకి అయిపోతుంది కదా అంటారు. అలా కట్ చేయకూడదు. ఇది ఇక్కడ ఇలాగే ఉండాలి. ఇక్కడ ఇది ఇంతే ఉండాలి, వాళ్ళకి ఇంతే కావాలి, కానీ మెడ దిగాలి. ఎలా? భుజాల మీద అలాగే ఉండాలి, కింద కూడా అలాగే ఉండాలి. ఈ భుజాల మీద ఇలాగే ఉండాలి. ఈ కింద లెంత్ ఇక్కడ మళ్ళీ కిందకి అవ్వకూడదు, కానీ డీప్గా కనిపించాలి. ఒకసారి కుట్టిన జాకెట్ని మనం మళ్ళీ ఇది కట్ చేస్తే వాళ్ళకి తక్కువైపోతే తీసుకురాలేము కదా, చిన్నదైపోతుంది. పెద్దదైపోతే దానికి ఏదో ఒక అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, చిన్నదైపోతే ఏం చేస్తాం? ఇంకా ఇది అనేది రాదు, అక్కడ ఏదో ఒక ముక్క వేస్తే బాగోదు. కాబట్టి ఇక్కడి నుంచి ఈ సైడ్ ఉంది చూసారా, ఈ సైడ్లో మనం కొంచెం ఒక అరించి తీయాలి అటు ఇటు. అప్పుడు ఈ నెక్ ఇలాగే ఉంటుంది, భుజాల మీద ఇలా ఉంటుంది, ఇక్కడ డౌన్ అయిపోతుంది సైడ్. మనకి ఇక్కడ గోడలాగా కనిపిస్తుంది చూసారా, ఆ గోడ దగ్గర కింద కొంచెం డౌన్ చేసామనుకోండి, అప్పుడు బ్రాడ్గా కనిపిస్తుంది. కింద లెంత్ కింద ఇలాగే ఉంటుంది, పైన ఏమో ఇలాగే ఉంటుంది, ఇలా వెళ్ళిపోదు, సెట్ అయిపోతుంది జాకెట్. చాలా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే, ఎందుకంటే నాకు చదువు లేదు కాబట్టి నేను చెప్పే విధానం మీకు అర్థం కాకపోతే నాకు కొంచెం అర్థమయ్యేలాగా చెప్పండి అన్నప్పుడు నేను ఆలోచిస్తాను, చెప్తాను. మీకు అర్థం కాదని కాదు, నేను చెప్పే విధానంలో మీకు అర్థం కాకపోతే అనేది చెప్తున్నాను.